ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అంటే వినాయక చవితి అయిపోయినా సరే ఇంకా నవరాత్రులు అయితే కొనసాగుతున్నాయి కదా. ఈ నవరాత్రులు అవి ఎలాగా జరుగుతున్నాయండి, అలాగే వినాయక చవితి ఎలా చేసుకున్నారు, ఇది వినాయక చవితి రోజు వ్లాగ్ అన్నమాట. మా అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టాం, అలాగే ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నాం అన్నమాట. వినాయకుడికి ఇలాగ అన్నీ అలంకరించుకొని కిందన అపార్ట్మెంట్లో పెట్టారు. కిందకి వెళ్తామన్నమాట. ఇప్పుడు పూజ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలాగా మా వాళ్ళు వచ్చి దేవుడికి నమస్కారం పెట్టుకుంటున్నారు. తర్వాత కిందకి వెళ్ళిపోయాయి అనమాట. కిందన మరి ఎక్కడైనా ఉన్నది కదండి, పిల్లలదే కదా సందడంతా. ఇలాగా పిల్లలందరూ సందడి చేస్తున్నారు, మా వాళ్ళంతా కూర్చున్నారు. అంటే ఇంకా పంతులు గారి గురించి వెయిటింగ్ అనమాట. అందరం వచ్చేసాం కానీ కాస్త పంతులు గారు మరి ఆ రోజు పనులన్నీ ఉంటాయి కదా, ఇంకా ఇంకా పూజలన్నీ చే చూడాలి కదండి. అందుకోసం అవన్నీ అయిపోయిన తర్వాత వచ్చేసారు పంతులు గారు. ఇగో వినాయకుడిని అయితే మేము తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మండపం దగ్గర తీసుకెళ్తున్నాం. మావి రెండు అపార్ట్మెంట్స్ అండి. రెండు అపార్ట్మెంట్స్లో కూడా కలిపి మేము ఇలా పెట్టుకున్నాం అనమాట. ఇగో మా శేఖర్ అయితే ఇలాగా గొడుగు పట్టుకొని వినాయకుడికి తీసుకొస్తున్నారు మా జున్ను తల్లిని. ఇగో పిల్లలందరూ కూడా సందడి సందడిగా ఉన్నారు. పంతులు గారు అయితే పూజ స్టార్ట్ చేశారండి.
గోవర్ధన్ నామదేశ్య, పద్మజ నామదేశ్య, భాగ్యశ్రీ నామదేశ్య, గణేష్ కార్తికేయ నామదేశ్య, మునిత్ మహాదేవ నామదేశ్య.
గణేష్ కార్తికేయ, మునిత్ మహాదేవ్.
పంతులు గారు అయితే గోత్రనామాలు చదవడం స్టార్ట్ చేశారండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ గోత్రనామాలు అయితే చెప్తున్నారనమాట. మిగతా వాళ్ళంతా ఇలా కూర్చున్నారు. మేము కొంతమంది ఇలాగా పూజ అయితే చేస్తున్నాము.
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని
తీసుకున్నాం కదా, ప్యాకెట్ ఎక్కడ పడిపోయింది?
ఏది
రుద్రాయ శ్రీ.
ఇక పూజా కార్యక్రమం అయితే ముగిసిందండి. స్వామివారు ఎంత కళగా ఉన్నారో చూడండి, మీరు కూడా దర్శించుకోండి. ఆ గణనాయకుని దయ వలన మన అందరి విఘ్నాలు తొలగి అందరూ స్వామి దయ వల్ల చల్లగా ఉండాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. ఇలా సింపుల్గా డెకరేషన్ చేసి మా వాళ్ళంతా కష్టపడి బాగానే పందిర్లా వేశారండి. కానీ చాలా గాలి అనమాట, విపరీతమైన గాలి అది వేసేసేదండి. వర్షాలు కదా, మంచి వర్షాల్లో వినాయక చవితి వచ్చింది కదా. కానీ ఆ స్వామి దయ వల్ల మూడు రోజులు కూడా చక్కగా జరిగిపోయింది. ఇంకా ఇలా మేమందరం కూర్చొని ప్రసాదాలు అవి తీసుకుంటున్నాం అన్నమాట.
ఇక ఎక్కడైనా ఉన్నదే కదండి. లాస్ట్ చేసి మేమందరం ఫోటోలు తీసుకుంటున్నాం. ఇలా అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి కిందకు వచ్చి ఇలా మాట్లాడుకోవడం, ఇలా సరదా సరదాగా గడపడం చాలా సంతోషాన్ని అనిపించింది. స్వామివారు తన యొక్క దీవెనలు అందజేస్తూ మండపంలో అయితే కూర్చొని ఉన్నారు. మేమందరం కూడా ఇక్కడికి వచ్చి కొద్దిగా ఏవో అలా పారాయణం చేస్తామన్నమాట. పాటలు అవి పాడుకుంటున్నాము. మన జయలక్ష్మి గారు అయితే ఇక్కడ పాడుతున్నారు.
గణేశచరణం పరమపావనం సత్యసాయినం గజాననం నిత్యస్మరణం పరమపావనం సత్యసాయినం గజాననం.
ఇక పిల్లలు సందడి అనమాట. మేము డ్యాన్స్ చేస్తాము అని చెప్పి మరి వాళ్ళ సరదా కాదనలేము కదండి. ఎందుకంటే వాళ్ళకున్న ప్రత్యేకతని మనందరికీ చూపించాలని వాళ్ళు ఆశపడతారు. ఇలా సరదాగా ఇలా డ్యాన్స్లు వేస్తున్నారనమాట. తర్వాత కోలాటం కూడా ఉందండి. మొన్న అయితే మధ్య మధ్యలో వచ్చి తను ఆడుతున్నాడు అనమాట. ఇది లాస్ట్ డే పూజ అండి. లాస్ట్ డే పూజ అయితే జరుగుతుంది ఇక్కడ. ఆ రోజు ఇంకా మూడు రోజులే ఉంచి మూడు రోజుల తర్వాత ఉద్వాసన చెప్పేసామన్నమాట. స్వామివారికి నిమజ్జనం చేసేసాము ఆ రోజే. స్వామివారు ఇక్కడ వేంచేసి ఉన్న అన్ని రోజులు కూడా చక్కగా ఉదయం సాయంత్రం వెళ్ళి పూజలు అవి చేసుకొని అందరం కలిసికట్టుగా ప్రసాదాలు అవి చేసి ఇలాగా స్వామివారి పూజ చేసుకొని ఆ ప్రసాదాలు సేవించి ఒకళ్ళొకళ్ళు మనసు విప్పి మాట్లాడుకొని ఇవన్నీ కూడా చాలా సరదాగా సంతోషంగా అనిపించాయి. స్వామివారి సేవాభాగ్యం కూడా మాకు దక్కింది. ఇలా అయితే అయింది. ఇక్కడ నిమజ్జనంకు కావాల్సిన ఏర్పాట్లు జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ పంతులు గారు ఉద్వాసన పూజ చేస్తున్నారు.
ఓం యజ్ఞేన మజయంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే. చాలండి, చాలు చాలు. మిగతా చిన్న చిన్న బొమ్మలు ఒక్కొక్కదానికి ఇలా కనిపిస్తుంది. యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యథాస్థానం ఉద్వాసనం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఉద్వాసన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ టిఫిన్స్ అవి కూడా ఏర్పాటు చేసుకున్నామండి.
అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, టూ అపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ఇక్కడే చేసుకుని అందరం కిందనే తిందామని చెప్పి చిన్న పని కష్టమైనా సరే ఒకళ్ళొకరు సహాయం చేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ ఇలాగ పని అయితే చేస్తున్నాం అన్నమాట. మన వాళ్ళంతా హెల్ప్ చేస్తున్నారు. అప్పటి వరకు రుబ్బులైనవి అదిగోండి అక్కడ చట్నీలు వేస్తున్నారు. ఇలాగ ఎవరికి తగిన సహాయం వాళ్ళు చేస్తూ మేమంతా కూడా టిఫిన్స్ అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఇంతలో వెంకటలక్ష్మి గారు వచ్చారు. వాళ్ళ శిష్య బృందాన్ని తీసుకొని ఇక్కడ కోలాటం కార్యక్రమం అయితే ఆ రోజు పెట్టారనమాట స్వామివారి ముందు. ఇదిగోండి పిల్లలైతే ఇలాగ చక్కగా రెడీ అయిపోయి కోలాటం చేయడానికి రెడీగా ఉన్నారండి. చాలా బాగా చేశారు పిల్లలైతే. వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే జరిగింది. మేము కూడా లాస్ట్న వేసేసాము. ఇంతలో ఒక అమ్మాజీ గారు ఏదో ఉండండి మీ ఛానల్ సబ్స్క్రిప్షన్ గురించి చెప్తానని అన్నారు, ఏదో చెప్పారు అక్కడ. అయితే గోల గోలగా ఉందని చెప్పి మ్యూట్ చేయడం జరిగింది. విజయ శ్రీనివాస్ బ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నారు. కార్యక్రమం ప్రారంభం చేయడానికి అయితే అందరూ రెడీగా ఉన్నారు. ఈ లోపల ఈ పిల్లల హడావుడు అనమాట. అటొకరు పరిగెడుతుంటే ఇటొకరు పరిగెడుతున్నారు. ఇదిగోండి ఝాన్సీని మిన్ను ఇక్కడికి ఉన్నారనమాట, హాయ్ చెప్తున్నారు. ఇంతలోకి మళ్ళీ జున్ను వచ్చిందండి. జున్ను వాళ్ళ డాడీ వాళ్ళ అమ్మమ్మ గారు వచ్చి ఇక్కడ ఇలాగా నించున్నారనమాట. మా జున్ను హైలైట్ అండి మాకు. మధ్య మధ్యలో జున్నును పలకరించుకుంటూ ఇలాగైతే కాస్త వీడియో తీసాను తనకి కూడాని, ఆడుతుంది. ఇక మన వెంకటలక్ష్మి గారు ఏదో చెప్తారట, వినండి.
శ్రీ సాయిరామ కోలాట బృందం మా సంస్థ పేరు. నా పేరు వెంకటలక్ష్మి అండి. మా షీలానగర్ దగ్గర గవరజగ్గిపాలెం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మేము నేర్చడానికి, మేము అందరికీ నేర్పించడానికి ముందుకు వస్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి.
నెంబర్ చెప్పండి, Phone number.
Eight zero one nine two one four three four eight నా నెంబరు. మీకు వైజాగ్, విశాఖపట్నం.
చక్కటి తెలుగులో చెప్పాలి.
ఇంట్రెస్ట్ ఉంటే పంపించండి ప్రతి
తెలుగు తెలుగు వెరీ గుడ్. గట్టిగా గట్టిగా
నేనే చెప్పాను.
ఈ పిల్లలందరూ కూడా గవర జగ్గయ్యపాలెంలో వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ కోలాటం నేర్చుకుంటున్నారు. నిజంగా మన సంస్కృతిని కాపాడుతున్నందుకు వెంకటలక్ష్మి గారికి అభినందనలు.
ఎందుకంటే కనుమరుగవుతున్న కాలంలో మళ్ళీ ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయండి. ఈ పిల్లలు కూడా ట్రెడిషనల్గా తయారయ్యి చక్కగా ఈ కోలాటం అయితే ఎంతో బాగా చేస్తున్నారు. వాళ్ళకున్న బిజీ టైంలోనే వెళ్ళి నేర్చుకొని ఇలాగా చేస్తున్నారంటే వాళ్ళు అభినందనీయులే కదండి. ఇక్కడ లేడీస్ కూడా అంటే పెద్దవాళ్ళు కూడా గృహిణులండి, వాళ్ళు కూడా వెళ్ళి ఈ కోలాటం అయితే నేర్చుకుంటున్నారు. అలాగే అన్నమాచార్య కీర్తనలు కూడా ఇక్కడ నేర్చుకుంటున్నారనమాట. నేను చక్కగా ఎంతో ఇంట్రెస్ట్తో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నేర్చుకోవడం అయితే నాకు చాలా సంతోషం కలిగించింది. ఇక్కడ మిన్ను నా దగ్గర కూర్చొని గోధుమ పిండి పూరి కలిపాం కదండి, అది కొద్దిగా తీసుకొని వినాయకుడి ఐడియల్ అయితే చిన్నది ఎలా తయారు చేసిందనమాట. అదైతే మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగా తయారు చేసిందో. పక్కన సంధ్య కూడా నుంచుంది. ఇలా పిల్లలైతే ఇలా చేస్తున్నారు కంటిన్యూషన్. మనకి కాపీరైట్ వస్తుంది కాబట్టి సాంగ్స్ అయితే పెట్టడానికి లేదు.
గోవిందా చెప్పండి, నేను ఒకదాన్ని అట్టాను. మోర్యా మోర్యా.
గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీమన్నారాయణ. ఓకే, చెప్పనా? సంతోష్ గారు. ఈ అపార్ట్మెంట్ లో ఉన్న మెంబర్స్ అందరికీ, గ్రూప్ సభ్యులకి, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మనందరి తరఫున ధన్యవాదాలు.
ఇలా వచ్చి చేసిన మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు, మా రెండు అపార్ట్మెంట్ల తరపున. ఇక్కడ టిఫిన్ కార్యక్రమం ఏర్పాటు చేసాం కదండి. అలాగే కోలాటం చేసిన పిల్లలందరికీ కూడా టిఫిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగోండి ఇక్కడైతే ఇడ్లీ అన్నమాట. ఇడ్లీ తర్వాత మీకు ఏంటంటే ఐటమ్స్ తయారు చేశారో చూపిస్తాము. ఇక్కడ సంతోష్ గారు ఇదిగోండి ఇడ్లీ అని చూపిస్తున్నారు. ఇక్కడ మీకు పక్కన ఉన్న ఐటమ్స్ ఇదిగోండి చట్నీ, అలాగే పూరి కూర్మా కర్రీ అన్నమాట. పూరి కూడా ఉంది. ఇక వచ్చిన పిల్లలందరికీ ఇలా అందరం వడ్డిస్తున్నారు. నేనైతే ఇక్కడ కూర్చొని చట్నీ వేస్తున్నాను, మన వాళ్ళంతా వడ్డిస్తున్నారు. టిఫిన్ కార్యక్రమాలు అయితే అవుతున్నాయి. స్వామిని తీసుకువెళ్తున్నప్పుడు వీడియో తీయడానికి నాకు అవకాశం లేకపోయింది. ఇది మా పెద్ద బాబు వాళ్ళు చేసుకున్న Vinayaka Chavithi. Thank you, thanks for watching.